టాలీవుడ్ సింగర్స్ లో మంచి ఫేమ్ ఉన్న వారిలో సింగర్ శ్రావణ భార్గవి ఒకరు. మూవీస్ లో మంచి మంచి సాంగ్స్ పాడి అందరినీ అలరించింది. అంతేకాదు, సినిమాల్లో హీరోయిన్స్ కి డబ్బింగ్ కూడా చెబుతుంది. పాటలు పాడుతూనే పాటలు రాస్తుంది కూడా ఈ అమ్మడు. ఇక రెండు వేల పదమూడులో శ్రావణ భార్గవి సింగర్ హేమచంద్రని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీళ్ళిద్దరికీ కూతురు కూడా ఉంది. అయితే గత కొన్నాళ్లుగా వీళ్ళిద్దరూ కలిసి లేరు. శ్రావణ భార్గవి హేమచంద్ర లేకుండానే తన కూతురితో కలిసి ట్రిప్స్ కి వెళ్తుంటుంది. వీళ్ళిద్దరూ విడిపోయారని వార్తలు వస్తున్నా ఇప్పటి వరకు దేనికి స్పందించలేదు శ్రావణ భార్గవి. రీసెంట్ గానే తన సోషల్ మీడియాలో శ్రావణ భార్గవి ప్రేమ గురించి ఒక ఎమోషనల్ పోస్ట్ అయితే షేర్ చేసింది. జీవితం చాలా సున్నితమైనది. అవసరాలు, గొడవలు, అపార్థాలు, చిక్కుముళ్ళు వీటితోనే బతికేయడంలో అర్థం పరమార్థం లేదంటూ, ప్రేమ ఒక్కటే అర్థవంతమైందని, మనం మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించినప్పుడు తప్పు చేస్తున్నామా అని ఆలోచిస్తూ బాధపడక్కర్లేదంటూ, ఉదారంగా మంచి మనసుతో ఎక్కువగా ప్రేమించడానికి ప్రయత్నించండి. ఆ ప్రేమే మనం జీవితంలో గెలిచామా ఓడామా అనేది నిర్ణయిస్తుంది అంటూ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసింది. శ్రావణ భార్గవి షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఒకప్పుడు శ్రావణ భార్గవి హేమచంద్రతో కలిసి అనేక టీవీ షోస్ లో కూడా పాల్గొనేది. వీళ్ళిద్దరికీ అభిమానులు కూడా ఉన్నారు. కానీ వీళ్ళు కొంతకాలంగా బయట కానీ సోషల్ మీడియాలో కానీ ఎక్కడా కలిసి కనిపించకపోవడంతో విడిపోయారనే వార్తలు వస్తున్నాయి. ఇక శ్రావణ భార్గవి ప్రేమపై తను షేర్ చేసిన పోస్ట్ చూశాక ఇక తనపై వస్తున్న రూమర్స్ కి తనేం ఆన్సర్ ఇవ్వదని తెలిసిపోయింది. ఇక తన కూతురు శిఖర బర్త్డే జూన్ సెకండ్ కావడంతో కూతురికి బర్త్డే విషెస్ తెలుపుతూ క్యూట్ ఫోటోని షేర్ చేసింది. ఈ ఫొటోస్ ని చూసిన వాళ్ళంతా శిఖరాకి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ ని తెలియజేస్తున్నారు. సెలబ్రిటీస్ అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.